అందరికీ నమస్కారం. నా పేరు AnilkumarYadavDeshmukh, మీ అందరికీ తెలుసు. Welcome to our YouTube channel కూడా. ఇప్పుడు తెలుగులో సామెత ఉంటుంది, మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరమో మా ఇంటికి మీ ఇల్లు కూడా అంతే దూరం. నేను PawanKalyan గారు మాట్లాడిన స్పీచ్ తర్వాత సరే వర్మ గారిని ఏదో అన్నారని చెప్పి నేను చాలా పద్ధతిగానే హుందాగానే సమాధానం చెప్పిన. ఎవరు మన నాగబాబు గారు మాట్లాడేటప్పుడు ఆయన కావాలని అనింది కాదు, అతన్ని అనింది కూడా కాదు. తర్వాత PawanKalyan గారు స్పీచ్ ఇచ్చేటప్పుడు మనం నిలబడడమే కాకుండా నలభై సంవత్సరాల అనుభవం గల పార్టీని మనం నిలబెట్టామని చెప్పి PawanKalyan గారు ఆయన స్పీచ్లో అన్నారు. దీనికి కొద్దిమంది టీడీపీ శ్రేణులు బాగా నొచ్చుకుంటా ఉన్నారు. అంటే నేను ఇంతసేపు వైసీపీ వాళ్ళే దీన్ని కావాలని ఏదో చేస్తూ ఉన్నారు అనుకున్నాను, కానీ లోపల అంతర్యుద్ధం జరుగుతుంది అనేది నాకు ట్విట్టర్ ఓపెన్ చేసిన తర్వాత అర్థమైంది. సో మా అధినేతని మీరన్నప్పుడు తిరిగి మీ అధినేతని మేము అనడానికి మాకు కూడా పెద్దగా సమయం పట్టదు. కాకపోతే ఎక్కడ కూటమి చెదురుతుందో, ఎక్కడ కొంచెం మన వల్ల నోడుదల వాళ్ళ ఇబ్బందులు వస్తాయో అనుకున్నాం. బట్ నేను పార్టీకి సంబంధించిన మనిషిని కాదు, నేను ఒక సగటు PawanKalyan గారి అభిమానిని, మెగా కుటుంబానికి అభిమానిని మాత్రమే. కాబట్టి నేను ఎలాంటి అఫీషియల్ పర్సన్ని కాదు, పార్టీతో నాకు ఎలాంటి పోస్టింగ్ లేదు. జస్ట్ నేను చచ్చిపోతే ఐదు లక్షలు రావడానికి సభ్యత్వం మాత్రమే తీసుకున్నాను, అంతకుమించి వేరే ఏం లేదు. ఇక టీడీపీ వాళ్ళు కొద్దిమంది ఒక్కటి ఫస్ట్ ఒక వీడియో బయట చూపిస్తా, ఆ తర్వాత మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వర్మ గారు వర్మ గారు అనుచరులు ఎక్కడ ఇది సీట్ల అనౌన్స్మెంట్ జరిగిన తర్వాత పిఠాపురం PawanKalyan గారికి అనౌన్స్ చేసిన తర్వాత వర్మ గారి అభిమానులు చేసిన చేష్టలు చూడండి ఒకసారి. టీడీపీ జెండాల్ని వీటన్నిటిని తగలబెట్టేసి తర్వాత PawanKalyan గారిని కూడా తిట్టారు. సరే వీడియో బయట అంత నాకు దొరకలేదు. తర్వాత PawanKalyan గారు కూడా తిట్టి ఆ టైంలో చూసినలే నేను అది. సో అంటే మా వాళ్ళని తిట్టడం అనేది న్యాచురల్, కానీ మీ వాళ్ళు మిమ్మల్ని తిట్టడం అనేది కొద్దిగా వెరైటీ ఇక్కడ. అయితే కొద్దిమంది బాగా నొచ్చుకుంటా ఉన్నారు, ఏమని నలభై సంవత్సరాల అనుభవం ఉన్న పార్టీని రెండు స్థానాల్లో ఓడిపోయిన నువ్వు లేపడం ఏందయ్యా, అసలు నీకే దిక్కు లేదు కదా, నువ్వు మమ్మల్ని లేపడం ఏందంటా ఉన్నారు. అంటే నలభై సంవత్సరాల అనుభవం మనకి ఎక్కడి నుంచి వచ్చింది? ఫస్ట్ థింగ్ ఇటు టీడీపీ అనే పార్టీని సీనియర్ ఎన్టీఆర్ గారు స్థాపించింది కాబట్టి ఆయనకి ఎక్కువ ఏజ్ ఉన్నది కాబట్టి ఆ ఏజ్ నుంచి ఇప్పటిదాకా లెక్కేసుకుంటే ఆ పార్టీ స్థాపించు నలభై సంవత్సరాలు లేకపోతే నలభై సంవత్సరాలు అట్లా దానికి ఎక్స్పీరియన్స్ అనేది ఎక్కువ వచ్చింది. ఇక్కడ జనసేన పార్టీకి వచ్చేసరికి PawanKalyan గారు పాపం ఆయనే పేరును వెతికి, ఆయనే జెండాని వెతికి, ఆయనే రంగుల్ని నింపి, ఆయనే దాన్ని జనాల్లోకి తీసుకెళ్ళడానికి కొద్దిగా టైం పట్టింది. పాపం రెండు వేల పద్నాలుగులో ఆయన స్థాపించారు. ఇక ఆ తర్వాత నిరంతరం ఆయన ప్రయత్నాలు చేసుకుంటూ సరే ఒక్కటి ఒక్కటి ఒక్కొక్కటి ఒక్కటి మెట్టు ఎక్కుకుంటూ వస్తూ ఉన్నాడు కాబట్టి ఈయనకు అంత ఎక్స్పీరియన్స్ లేదు. అర్థమవుతుందా? ఈయన పేరు వెతికి, జెండా వెతికి, దాన్ని రూపకర్త అతనే అయ్యి దాన్ని స్థాపించిన ఫౌండర్ అతనే అవ్వడం వల్ల పాపం టైం పట్టింది. సిబిఎన్ గారికి అట్లా కాదు కదా, ఆల్రెడీ సీనియర్ ఎన్టీఆర్ గారు స్థాపించారు కాబట్టి ఎక్స్పీరియన్స్ అనేది తొందరగా వచ్చేసింది అన్నమాట టక్కున పార్టీని తీసుకోవడానికి. లైక్ మన వైఎస్ జగన్ లాగా ఎవరో స్థాపించాలట, శ్రీనివాసో ఎవరో ఉన్నారంట అతని పేరు, ఆ పేరుని టక్కున లాక్కోవడం వల్ల జెండాలు గిండాలు అన్నీ ఇక అందులో వచ్చేసింది అన్నమాట. సో అట్లా ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉంది అట్లా. అయితే PawanKalyan గారిని కూడా బాగా టార్గెట్ చేస్తూ ఉన్నారు, ఆయన స్థా ఆయన మమ్మల్ని లేపడం ఏందా అని చెప్పి. నా మాటలతో ఎవరికి ఫరక్ పడదు కదా, కాబట్టి నేను మాట్లాడతాను. అయితే సిబిఎన్ గారు అరెస్ట్ అయ్యింది కదా సెప్టెంబర్లో అనుకుంటా, PawanKalyan గారు పుట్టిన నెల రెండు వేల ఇరవై మూడులో అతను అరెస్ట్ చేసి పాపం చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఆ టైంలో కనీసం రోడ్ల మీదకి రావడానికి కూడా ఎవరికి ధైర్యం సరిపోలేదు. వర్మ అభిమానులు ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎన్ని తిట్లు తిట్టిల్లో మీరు చూసిళ్ళు, లోకేష్ని ఎన్ని మాట్లాడినారో మీరు చూసిళ్ళు, PawanKalyan గారిని కూడా బండబూతులు తిట్టిళ్ళు. వీళ్ళంతా ఆ రోజు రోడ్డు మీదకి వచ్చి అరే జగన్ నువ్వారా మమ్మల్ని అరెస్ట్ చేసి మా చంద్రబాబు నాయుడు గారిని లోపలేస్తావారా, నలభై సంవత్సరాల అనుభవం ఉందిరా మాకు, నువ్వెంత, నీ స్థాయి ఎంత, నీ లెక్క ఎంతరా అని చెప్పి వీళ్ళంతా రోడ్డు మీదకి వచ్చి జగన్ రెడ్డి మీద విరుచుకు పడుంటే నిజంగా PawanKalyan ఏం లేదబ్బా, అరెస్ట్ అయిన తర్వాత మొత్తం టీడీపీ శ్రేణులంతా అసలు రాష్ట్రం అంతా దగ్ధం అయిపోయింది, అసలు మొత్తం అగ్నిగోళంగా మారిపోయింది, అగ్ని హోమంగా మారణ హోమంగా తయారైపోయింది. కాబట్టి సిబిఎన్ గారిని వెంటనే మనం రిలీజ్ చేయకపోతే మన ఇజ్జత్ పోతుందని చెప్పి చురుకొచ్చి జగన్ రెడ్డి రిలీజ్ చేసేటాడు. కానీ ఆ రోజు పార్టీ అధ్యక్షులు అంటే అధ్యక్షులు ఎవరు ఇప్పుడు పార్టీకి స్థాపించింది ఎన్టీఆర్ గారు, అధ్యక్షులు ఆయన కదా, ఎవరు ఆయన పేరు ఏదో ఉంటుందబ్బా, అచ్చెం నాయుడు అనుకుంటా, ఆయనేనా, ఆయన కావచ్చు, అచ్చెం నాయుడు అనుకుంటా. ఆయన ఎవరిదో ఆడియో కాల్ ఏదో లీక్ అయిందంట ఆ టైంలో, ఏదో అనుకున్నారు, ఏదో తిట్టుకున్నారని చెప్పి ఏదేదో వచ్చింది. సరే అదంతా కాసేపు పక్కన పెడితే అది నిజం కాదనుకుంటే, కాదని అనుకుంటున్నా, అనుకోవడం ఇది కాదు.
కానీ అతను బయటకు వచ్చి జనాలందరినీ ఒక తాటి మీదకి తెచ్చి రోడ్ల మీద పోరాటాలు చేసి మంచి ఉద్యమం చేస్తుంటే అద్భుతంగా ఉండేది. కానీ ఎవ్వరికి ధైర్యం సరిపోలా, ఎవ్వరు డేర్ చేయలేకపోయి అందరూ భయపడి ఇంట్లో కూర్చున్నారు. ఆ టైంలో వచ్చిండయా PawanKalyan ఆగ మేఘాల మీద అర్ధరాత్రి జోరు గాలి వాన, నేను ఇదే ప్రదేశంలో ఉన్నప్పుడు అక్కడ PawanKalyan పోయి రోడ్ల మీద పండుకున్నాడు. పండుకున్నప్పుడు మాకే ఏంది మనకెందుకు ఈ కర్మ అన్న, పోతే పోనీ రాదే, ఆయన పోయిండు ఈయన పోయిండు, నువ్వే మూడో ప్రత్యామ్నాయంగా ఎదగకుండా అనవసరంగా నువ్వెందుకన్నా ఆయన కోసం రోడ్ల మీద పడుకున్నావు అని మాలో మేము పిసుకొని చచ్చిపోయినాం ఆ రోజు. అతను వచ్చి రోడ్ల మీద అంత జనాలందరూ ఎంత ట్రాఫిక్ జామ్ అయింది ఆ అర్ధరాత్రి. అది ఆ మిడ్ నైట్లో కూడా అతని వెహికల్ పోతా అంటే ఆ ఎలివేషన్ సీన్లు ఇప్పటికీ నా మైండ్లో మెదులుతాను. ఆ టైంలో ఎవ్వరు నిలబల్లా, అతను ఏ లాభం ఆశించలేదు. ఇద్దరిని కాదని వీడు లక్ష కోట్లు, ఈ నాలుగు లక్షల కోట్లు, ఒకడు అవినీతి చక్రవర్తి, ఒకడు అవినీతి రాజు, వీళ్ళిద్దరూ పుస్తకాలు కూడా ముద్రించుకున్నారు. ఇద్దరు దొంగలే, నా మీద ఎలాంటి అవినీతి మచ్చ లేదని చెప్పి PawanKalyan జనాల్లోకి వచ్చే సువర్ణ అవకాశాన్ని వదిలేసుకొని పాపం సీనియర్ నాయకులు ఆయన జైల్లో ఉండడం నేను చూడలేకపోతున్నా, ఆయన ఆ కటకటాల పాలయ్యి ఆయన అంత వయసు మీద పడతా అంటే ఆ జైల్లో మగ్గుతూ ఉంటే నీకు ఇక్కడ నేను ఇక్కడ అన్నం తృప్తిగా తినలేకపోతాను. ఎందుకంటే అతని సతీమణి, ఆయన కుమారుడు, ఆయన కోడలు, ఇంట్లో చిన్నపిల్లలు వాళ్ళంతా బాధపడతా అంటే నాకు ఇక్కడ అన్నం ముద్దలు దిగట్లేదని చెప్పి PawanKalyan గారు ఆయన స్వార్థాన్ని మొత్తం వదిలిపెట్టి పార్టీని ఎస్టాబ్లిష్ చేయడం ఆపేసి హుటాహుటిన రాజమండ్రి సెంట్రల్ జైలుకు పోయి అక్కడ పొత్తును ప్రకటించిండు. అప్పటిదాకా బాలయ్య బాబు కానీ, లోకేష్ బాబు కానీ, అచ్చెన్నాయుడు కానీ, ఈ ఎస్ఎన్ఎస్ వర్మ కానీ, ఇంకెవరున్నారబ్బా, ఎవరన్నా ఇంకెవరన్నా టీడీపీలో బాగా ఈరోజు మమ్మల్ని మీరు బతికిచ్చిల్లా, మమ్మల్ని మీరు బతికిచ్చిల్లా, మాది నలభై సంవత్సరాల ప్రస్థానం అనేటోళ్ళు ఎవరన్నా రోడ్ల మీదకి వచ్చి ఏదైనా ఉద్యమం చేస్తుంటే బాగుండేది. కానీ ఎవ్వరు రాలే. ఆ రోజు PawanKalyan వచ్చి మాట్లాడి పొత్తును ప్రకటించేసిండు. దీనికి బీజేపీని కూడా నేను యాడ్ చేస్తా ఖచ్చితంగా, తప్పదు. ఇంకా ఆంధ్రప్రదేశ్ని ఏది వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ని చేయాలి ఫస్ట్ మనం, ఆ తర్వాత మన పార్టీని మనం ఎస్టాబ్లిష్ చేసుకుందాం. మీరేం తొందరపడకండి, నన్ను నమ్మండి, మీరు వ్యూహం నాకు వదిలిపెట్టండి అని చెప్పి మమ్మల్ని అందరినీ చల్లబరిచి అప్పటిదాకా సలసల సలమని మరిగే మా రక్తాన్ని చల్లబడేలా చేసి మాతోటి తిట్లు తిని మాతోటి మాటలు పడి అన్ని దిగమింగుకొని తన బలాన్నంతా, తన శక్తిని మొత్తం టీడీపీకి ఇచ్చి ఆల్మోస్ట్ సత్ అసలు అసలు సిబిఐ నలభై సంవత్సరాల అనుభవం ఉన్నోన్ని జైల్లో పెట్టిల్లు. రోడ్ల మీద ఒక పిల్ల లేదు, ఏ ఒక్కడు వచ్చి ధర్నా చేసింది లేదు, ఏ ఒక్కడు వచ్చి బంద్ చేసింది లేదు, ఏ ఒక్కడు ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకొచ్చింది లేదు. ఉచ్చబడుతుంది ఒక్కొక్కడికి. ఎందుకంటే నలభై ఏళ్ళ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడిని లోపలేసిళ్ళు. మరి అలాంటిది నేను ఎమ్మెల్యే అంటే ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు కదా టీడీపీకి, ఆయన పోతే ఇరవై రెండు మంది. ఇరవై రెండు మందిలో ఏ ఒక్కడు మాట్లాడినా కూడా నలభై ఏళ్ళ అనుభవం ఉన్నోనే తీసేసిళ్ళు. నేను ఆఫ్టర్ ఆల్ ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే, అలాంటి నన్ను ఇంకే బొక్కలు ఎత్తారో నాకు తెలియదు, నాకెందుకు వచ్చింది ఆ బాధ, ఉంటే ఏమంటారు నూకల బియ్యం ఏంది దీన్ని బతకొచ్చు, అనవసరంగా నేను ఆయన కోసం రోడ్డు మీదకి పోతే నన్ను కటకటాల పాలు చేస్తారు, అప్పుడు నా పిల్లం పిల్లలకి నేను దూరం అయిపోతా, నాకు ఎందుకు వచ్చిందా ఈ బాధ అని చెప్పి ఎవడికి వాడు ఏసీ ఆన్ చేసుకొని టీవీలు పెట్టుకొని హ్యాపీగా కాలు మీద కాలు వేసుకొని అప్డేట్లు చూస్తారు. ఆ టైంలో PawanKalyan వచ్చి ఏంటి మొత్తం స్టేట్ పాలిటిక్స్ మొత్తం మార్చేసాడు. ఈ విషయం పదే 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 చంద్రబాబు నాయుడు చాలాసార్లు అసెంబ్లీలో మాట్లాడిండు, తర్వాత పబ్లిక్ మీటింగ్లో మాట్లాడిండు, ప్రెస్ మీట్లలో కూడా బోల్డెన్ సార్లు మాట్లాడిండు, సక్సెస్ మీట్లో కూడా మాట్లాడిండు. ఎన్ని ఎన్ని వేదికల మీద అతను మాట్లాడాల. ఎట్ ఏ టైం అతను గొప్పతనం గురించి, ఆ నలభై ఏళ్ళ అనుభవం గురించి కూడా PawanKalyan బిఫోర్ మాట్లాడితేనే మాకు నచ్చక మేము ఆయన మీద మేము తిరుగుబాటు చేసినాం. ఎందుకన్నా మనకి కర్మ ఏందన్నా, నువ్వు ఇట్లా చేస్తాను ఏందన్నా అని చెప్పి. సరే మళ్ళీ జగనే రాని, రాష్ట్రం పోతే పోని మనకేంది, నువ్వు ఒక యాభై సీట్లు డైరెక్ట్ యాభై సీట్లు గెలిచినా చాలు, నువ్వు నూట డెబ్బై స్థానాల్లో పోటీ చేయి. ఎంతమంది బలైపోయారు మా వాళ్ళు. ఇప్పుడు నేను ఎన్ని పేర్లు చెప్పలే, నేను గతంలో ఒక వీడియో చేసిన, కళ్యాణ్ దిలీప్ సుంకర్కి ఒక అసెంబ్లీ టికెట్, సందీప్ పంచకర్ల, కేతంరెడ్డి వినోద్ రెడ్డి ఎట్లా పోయిండు పార్టీలకి వెళ్ళి త్యాగం వల్ల. తర్వాత మా తాతంశెట్టి సూర్య గెలిసే వ్యక్తి, అమలాపురం నుంచి అనుకుంటా అతను, రాజోలు మాదే, గన్నవరం మాదే, ఈస్టు వెస్టు మొత్తం ఎంత బోల్సెట్ సీన్ అన్న ఎన్ని ఎన్ని ఉన్నాయి మాయి, కందుల దుర్గేష్ వీళ్ళ అంటే వీళ్ళందరూ గెలిచిళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికి, కానీ సీట్లు లేకుండా పోయిన వాళ్ళు ఎంతమంది. రాయపాటి అరుణ, ఎంతోమందికి టికెట్లు ఇచ్చే అవకాశం వచ్చింది మాకు. ఈసారి ఓడిపోతే నెక్స్ట్ టైం మేము కొట్టేటోళ్ళం. ఈసారి ఒక నలభై యాభై సీట్లు వచ్చిన నష్టం లేదు మాకు. సిబిఎన్ జైల్లోనే ఉండేటోడు, టీడీపీ ఎక్కడికక్కడ ఆగిపోయేది. ఇక వైసీపీ నువ్వా నేను అన్నట్టుండేది. గెలుస్తాం ఓడతాం సెకండరీ, ఓడినాం అనుకుందాం, పోనీ ఓ ముప్పై నలభై సీట్లు వచ్చినా ఓడిపోయినాం అనుకుందాం. ముప్పై నలభై తోటి మేము ప్రతిపక్షంలో ఉండి కొట్లాడితే ఎట్లుండేది అప్పుడు? ఈసారి పోతే నెక్స్ట్ టైం అయినా గెలిచేటోళ్ళం. మా ఏజ్ ఏమైపోలే, పెరిగే కొద్ది ఇంకా మాకు వయసు పెరుగుతూ ఉంటుంది, మీకులాగా తగ్గుకుంటూ రాదు మా ఏజ్. అర్థమవుతుందా? సో ఎట్లా చూసినా PawanKalyan గారు సిబిఎన్ గారికి కానీ టీడీపీకి కానీ ఊపిరి పోసిండు. అదే కదా అతను చెప్పింది, మనం లేవడమే కాకుండా నలభై ఏళ్ళ అనుభవం ఉన్న టీడీపీని కూడా మనం గెలిపించినా నిలబెట్టినా ఉన్నాడు. తప్పే ఉంది దాంట్లో, ఉన్నమాటే కదా, లేని మాట ఏం చెప్పలే కదా. ఆ మాట సిబిఎన్ కూడా చాలాసార్లు చెప్పింది కదా. మధ్యలో మీకు వచ్చిన నొప్పి ఏంది ఇప్పుడు? మీకు గుండెల్లో కలిగే ఆవేదన ఈ దేనికది? సో దీనివల్ల ఎవరికైనా నొచ్చుకుంటే నేనేం చేయలేను, బట్ నా మనసులో మాటలే కాదు, ఇది సగటు. చాలామంది టీడీపీ అభిమానులు కూడా బోల్డ్ ఎంతమంది నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు కూడా చాలామంది చెప్పిళ్ళు, ఏ నిజమేనబ్బా మా సిబిఎన్ అరెస్ట్ అయినప్పుడు మాకే ఫ్యూజులు అవుట్ అయిపోయినాయి, మేము అసలు కనీసం మా బతుకు అయిపోయిందని చెప్పి భయం వేసింది మాకు, ఆయననే అట్లా చేస్తే మా పరిస్థితి ఏందని చెప్పి ఉచ్చబడింది మా అందరికీ. కానీ PawanKalyan హీరో లెక్క వచ్చి అసలు ఊపిరి పోసి అసలు ఒక ఆశా జ్యోతిలాగా వచ్చిండు అందరికీ. వచ్చి మూడు పార్టీలను ఏకం చేసిండు, బీజేపీని తీసుకొచ్చిండు, ఇటు సిబిఎన్ ఇటు PawanKalyan ముగ్గురు కలిసి జగన్ అసలు అధపాతాళానికి దొక్కిపారు దింగిలు. దీంట్లో Pawan Kalyan man of the series, man of the match అని చెప్పి సాక్షాత్ నరేంద్ర మోడీ కూడా ఎలివేషన్ వేసిండు కదా మాకు. ఈరోజు అదే మాట కదా PawanKalyan చెప్పింది. దాన్ని మనం వ్యతిరేకిస్తే ఎట్లా? అంటే తల్లిపాలు దాగి రొమ్ము మీద గుద్దడం అంటే ఇదే కదా. PawanKalyan గారు ఆ రోజు ఎంత త్యాగం చేసి ఆయన ఆయననే నమ్ముకొని ఎమ్మెల్యే అవ్వడం కోసం ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి సర్వం సిద్ధం చేసుకున్నారు చాలామంది. అంతమందికి రాయలసీమలో పోనీ, రాయలసీమలో మాకు పెద్దగా సీట్ల మీద మాకు రాకపోవచ్చు, కానీ గోదావరి జిల్లాలు, అటు ఉత్తరాంధ్ర, ఇటు గుంటూరు, కృష్ణ, ఇదంతా మేము కొట్టేటోళ్ళమే కదా. కానీ వదిలేసుకున్నాం కదా. ఎన్ని సీట్లు, చాలా నూట యాభై నాలుగు సీట్లు మేము త్యాగం చేసినాం కదా. ఆ త్యాగాల మీదే కదా ఈరోజు టీడీపీ నిలబడింది.
టీడీపీకి అన్ని సీట్లు వచ్చినాయి అంటే అన్నిట్లో పోటీ చేసేది కాబట్టి వచ్చింది, మేము త్యాగం చేసినాం కాబట్టి వచ్చింది. అదే సీట్ల మీద మేము పోటీ చేస్తుంటే నీకు డెబ్బై ఐదు మాకు డెబ్బై ఐదు ఇస్తావా, లేకపోతే నేను సింగిల్ అయ్యాను? సింగిల్ చేస్తే ఎవరికి నష్టం? రెండు వేల పంతొమ్మిదిలో చూసిల్లు కదా, ఎవరికి నష్టం? టీడీపీకే నష్టం. వైసీపీ మళ్ళీ గెలుస్తుంది, మళ్ళీ మిమ్మల్ని సోటా మారతా మిమ్మల్ని ఎత్తరు, మాకు సంబంధం లే, మేము సేఫ్, మేము ముప్పై నలభై సీట్లు కొడతాం, అప్పుడు రారా చూసుకుందాం అని చెప్పి దగ్గ పోరు ఉండేది ఈ పార్టీకి. అసలు రాష్ట్రం షేక్ షేక్ అయిపోయేది. కానీ ఎంత తగ్గి ఆయన అంత గొప్ప అవకాశం ఇస్తే మీరు ఈ మాటలు మాట్లాడడం కొంచెమైనా మీకు సమంజసంగా ఉందా? అర్థం చేసుకోండి అబ్బా ప్లీజ్. ఆడాళ్ళైనా మగాళ్ళైనా కొంచెం ఓపిక తెచ్చుకోండి ప్లీజ్, నా కోసం. ఓకేనా? Thank you. జై హింద్.